ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మహిళతో హోంగార్డు అశ్లీల డాన్సులు చేశాడు. చిన్నారుల ఎదుటే అశ్లీల చేష్టలు చేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఈ ఘటన కృష్ణా జిల్లా కంకిపాడులో చోటు చేసుకుంది. Kankipadu rural CI jeep driver Ajay Kumar ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. హోంగార్డును విధుల నుంచి తప్పిస్తూ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాలు జారీ చేశారు. విచారణ జరిపి నివేదిక సమర్పించాలని పోలీసు అధికారులకు సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, మరి ప్రస్తుతం హోంగార్డుని విధుల నుంచి బహిష్కరించినట్లు తెలుస్తోంది. ఈ ఘటన గురించి వివరాలు తెలియజేయండి.
మహిజ, ఈ పోలీసులు అనుచిత ప్రవర్తన కానీ క్రమశిక్షణ లేకుండా వ్యవహరిస్తే ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటామో ఇది హెచ్చరిక కావాలన్నట్టుగా కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఈరోజు చర్యలు తీసుకున్నారు. కంకిపాడులో హోంగార్డుగా పనిచేస్తున్నటువంటి అజయ్, ఇతను ఒక మహిళతో అసభ్యంగా డాన్స్ చేయటం, డాన్స్ చేసింది కాకుండా మళ్ళీ దాన్ని సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేయటం మూలంగా అది వైరల్ అయింది. అది పోలీసుల నోటీస్కి వచ్చి అది ఆయన దృష్టికి రావడంతో దాని మీద ఎంక్వైరీ చేసి ఆయన విధుల నివేదిక ఆధారంగా ఆయన్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసి దీని నుంచి ఒక సంకేతం ఇచ్చాడు, ఎవరిని క్షమించేది ఉండదు, మంచి చేస్తే ఎలా అభినందిస్తామో అట్లాగే క్రమశిక్షణ లోపిస్తే కనుక ఇలాంటి కఠినమైన చర్యలు ఉంటాయని ఆయన ఈ ద్వారా సంకేతాలు ఇచ్చాడు మహిజ.
అయితే అది ఎక్కడ జరుగుతుంది అంటే చూస్తే ఒక తరగతి గదిలాగా కనిపిస్తుంది, విద్యార్థులు ఉన్నారు. మరి యాజమాన్యం కానీ పాఠశాల లేదా కళాశాల యాజమాన్యం కానీ ఎలా అనుమతించారు? దీని వెనుక నేపథ్యం ఏంటో తెలియజేయండి.
అది ఎక్కడ రిహార్సల్ అని చెప్తున్నారు. అండ్ మామూలుగా ఒక నాటకానికి సంబంధించి ఏదో ఈ రిహార్సల్ జరుగుతుంది, దాంట్లో ఆయన ఆ దాంట్లో ఏదో క్యారెక్టర్ ఉండి ఆ డాన్సర్తో డాన్స్ చేస్తున్నారు. అది ఏదో గ్రామంలో అని చెప్తున్నారండి. అది స్కూల్ కానీ లేదంటే ఏదన్నా ఒక గది అది. అయితే నాటకంలో భాగంగా రిహార్సల్లో భాగంగా జరుగుతుంది అది. దాన్ని వాళ్ళ వరకు ఉంటే మా బయటకు వచ్చేది కాదు. మళ్ళీ ఈయన దాన్ని వైరల్ చేసుకోవటం సోషల్ మీడియాలో పెడతాం మూలంగా ఇది వచ్చింది. దాన్ని తరగతి గది కానీ లేకుంటే పాఠశాల అనుమతులు కానీ కాదు, అది రిహార్సల్ అవటం మూలంగా ఏదేమైనా కానీ ఒక బాధ్యత గల పోలీస్ శాఖలో ఉంటూ ఈ విధంగా చేయడం అనేది సమంజసం కాదనేది పోలీస్ శాఖ అభిప్రాయపడుతుంది మహిజ.
Right Krishnarao, thank you.